విద్యార్థులకు నమస్కారాలు. ఈరోజు నాలుగు పుస్తకాలు ఆవిష్కరణ జరగలేదు. గోనా నాయక్ సార్ జీవితం ఆవిష్కరం ఆవిష్కరించడం జరిగింది. ఎందుకంటే మేము ఆ జీవితాన్ని చూడలేదు, కానీ ఇప్పుడు స్ఫూర్తి పొంది ఈ స్థాయికి ఎదిగినందుకు ఆనందంగా ఉంది. కాబట్టి గురుగారి మీద ఒక నాలుగు మూడు పద్యాలు రాశాను, అవి పాడుతున్నాను. ఈ సుగాలి గాలి ఈ తెలుగు క్షేత్రము పరిమళంబు చల్లె పలు విధంబు, కొండ దాటి వచ్చే కొత్త నాయకుడై తేజరిల్లె సాహితీ జగంబు. కొండల మధ్యన మొలిచిన తండా తరువుకు జనించి తపమును తరిమెన్, కొండల మధ్యన మొలిచిన తండా తరువుకు జనించి తపమును తరిమెన్, పండితుడయ్యను భవితకు పండితుడయ్యను భవితకు మెండగు దారులు పరిచిన మేటరి గురువై. తండా చెలిమి నీలో తనివి తీరగ తాగి తెలుగు భాష సేవ సలుపుచుండు, ప్రేమతో అనంత విధి పురస్కారము కరణమునకు పసిడి భరణమయ్యే, కరణమునకు పసిడి భరణమయ్యే. ధన్యవాదాలు సార్.
కొండా దాటి వచ్చిన ఈ గోనా నాయక్కు మంచి పద్యాల హారాన్ని అందించిన భట్టుకు అభినందనలు చెప్తున్నా.